కర్ణుడికి కొన్ని బలహీనతలు ఉన్నాయి. పరాక్రమంతో పాటుగా చిన్నప్పటి నుంచి సంపదలు ఉన్న వాళ్ళతో స్నేహం చేయాలని, తాను సంపద కలిగిన వాడు అవ్వాలని, తాను రాజు అనిపించుకోవాలని, వీలున్నంత వరకు ఎవరైనా ధనుర్విద్యలో ఆరితేరిన వాళ్ళు ఉంటే వాళ్ళని చంపాలని, అసలు ఈ లోకంలో తనను మించిన వాడు ఇంకోటి ఉండకూడదని, ఎక్కడన్నా ఏదన్నా జరిగితే జనమంతా తన దగ్గరికే రావాలని, ఈ కోరికలు ఉన్నవాడు. ఇలాంటి బలహీనతల వల్ల కర్ణుడు కొన్ని దెబ్బలు తిన్నాడు. ఇప్పుడు కర్ణుడు సిగ్గుపడి మా నాన్నగారు సూతుడని చెప్పకపోవటంతో దుర్యోధనుడు లేచాడు. ఎప్పుడు దొరుకుతాడా ఈ అర్జునుడికి సమానమైన జోడి అని ఎదురు చూస్తున్నాడు వాడు. అర్జునుడంటే పేకదాకా కసి, ఈ పాండవులంటే మంట. సమయానికి అర్జునుడితో సమానంగా యుద్ధం చేయగలిగేవాడు ఒకడు వచ్చాడు కదా, అందుకని వెంటనే లేచాట. భ్రాతృవన పద్మంబు నుండి దుర్యోధన మదాంధ సింధురంబు అంటాడు ఇక్కడ భారతంలో. అంటే ఏమిటో తెలుసా? సోదరులు తామర పువ్వుల కొలను, ఆ తామర పువ్వుల కొనలోంచి దుర్యోధనుడనే మదించిన ఏనుగు బయటకు వచ్చిందిట. తామర పువ్వుల్ని చీల్చుకుని బయటికి ఏనుగు ఎలా వస్తుందో అలాగా సోదరులను తోసుకుంటూ ముందుకు వచ్చాడనమాట దుర్యోధనుడు. వాడు మదించిన ఏనుగు, మదపుటి ఏనుగు ఏం చేస్తుందో తెలియదు. అలాంటి వాడు వచ్చి, ఆగవాయ్ కృపాచార్య, రెండు మూడు రోజులు మాకు పాఠం చెప్పినంత మాత్రం చేత గురువును అనుకుని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అసలు అన్నిటికంటే ఈ లోకంలో రాజు అవడానికి అర్హత ఏమిటి? కులమేం కాదు. కులము కలవాడు శౌర్యము గలవాడును అధిక సేన కలవాడును భూతలమున రాజను నామము వెలసెల్లగదాల్చు మూడు విధముల పేర్మిల్. మంచి కులంలో క్షత్రియ వంశంలో పుడితే వాడు ఎలాగో రాజు అవుతాడు. అది లేకపోయినా పరాక్రమం కలిగిన వాడు తన పరాక్రమంతో శత్రువుల్ని జయించి వాడు రాజు అవుతాడు. ఈ రెండు లేకపోయినా సైన్యం బాగా ఉన్నవాడు కూడా అధిక సేన కలవాడు వాడు రాజు అవుతాడు. ఈ భూలోకంలో రాజు అనే శబ్దమునకు మూడు అర్థములు: కులం కలిగిన వాడు, శౌర్యం కలిగిన వాడు, సైన్యం కలిగిన వాడు. అలాంటిది వీడికి రాజ్యం లేదు, అందుకని రాజు కాదంటావు కదా. ఈ క్షణమే ఎవడడ్డొచ్చినా కాదనకుండా నేను ఇతన్ని అంగరాజును చేస్తున్నాను. గుడ్డి నాన్నగారు ఏదన్నా అంటే ఆయన కూడా తోసిరాజు అంటాను. ఇంక వీడు మూర్ఖుడు కదా, వాడికి ఏమంటే అదే, దానికి తిరుగులేదు. అందుకని ఎవరక్కడ ప్రస్తుతం అంగరాజ్యానికి ఉన్న రాజుగారు చచ్చిపోయాడు, అందులో ఆ స్థానంలో మరొక సామంతరాజుని మనం నియమించలేదు, ఆ అంగరాజు కొడుక్కి ఇవ్వను రాజ్యం, ఆ రాజ్యాన్ని కర్ణుడికి ఇచ్చేస్తున్నాను, పట్టుకురండి ఆసనం అనగానే దుశ్శాసనుడు ఒక ఆసనం పట్టుకొచ్చాడు. అందులో కర్ణుడిని కూర్చోబెట్టాడు. గంగాజలం వంటి జలాలు తెప్పించాడు. ఆ తర్వాత అక్కడున్న బ్రాహ్మణోత్తములకి దక్షిణిచ్చి, వీడు రాజు, నేను చెప్పాను, మీరు కూడా ఆశీర్వదించండి, ఆశీర్వదిస్తే ఈ కానుకలు ఇస్తానన్నట్ట. వాడు ఎలా చెప్తే అలా చెయ్యాలి, రాజు కదా. అందుకని ఆ కానుకలు పుచ్చుకుని వాడు వేదమంత్రం చదివారు. ఆ క్షణమే వాడి శిరస్సు మీద గంగాజలం వంటి పవిత్ర నదీ జలాలు పోసి, ఈ క్షణం నుంచి నువ్వు అంగరాజువి, ఇదిగో కిరీటం పెట్టేశానన్నట్ట. ఇంకా వెనకాతల ముందు లేదు, ఎలక్షన్లు లేవు, తండ్రికి చెప్పడం ఉండదు, ఏముండదు, ఈ క్షణం నుంచి నువ్వు అంగరాజు పో అన్నాడు.
కర్ణుడు కృతజ్ఞతతో కన్నీళ్లు కారుస్తూ కౌగిలించుకుని, ఇంతమంది సభామధ్యంలో మహావీరుల మధ్యలో నా కులం ఏమిటని అందరూ అడుగుతూ ఉంటే నువ్వు సమయానికి నాకు రాజ్యమిచ్చి నన్ను రాజుని చేశావు. నేను నా జీవితంలో ఈ సంఘటన మర్చిపోను, నిన్ను మర్చిపోను. కృతజ్ఞతకి పరాకాష్ఠ ఈ కర్ణుడు. ఏం కావాలో కోరుకో, ప్రాణమైనా ఇస్తానంటే, నీ ప్రాణం నాకెందుకే బాబు, ప్రాణం తీసేందుకోసమే నేను ఇక్కడ పెట్టుకున్నానని లోపల అనుకుని, వాడు చాలా తెలివైన వాడు, నీ ప్రాణం నాకెందుకు, కొంతమంది ప్రాణం తీయడానికి నిన్ను నేను ఇంత ప్రత్యేకంగా ఆదరించి రాజును చేశాను. అలా లోపల భావన లోపలే ఉంచి పైకేమన్నాడు, అత్యంతం సఖ్యమిచ్ఛామి ఇత్యాహతం ససుయోధన. సుయోధనుడు, కర్ణ, నీకు రాజ్యమిచ్చింది నీ ద్వారా ఏదో పొందుదామని కాదు, కేవలం నీతో స్నేహం చెయ్యాలని, నీ పరమ మైత్రి నాకు కావాలి. ప్రాణానికి ప్రాణం దుర్యోధనుడు కర్ణుడు అంటే అని ప్రజలంతా మనల్ని చూసి మెచ్చుకోవాలి. నీవు, నేను, నా సోదరుడు దుశ్శాసనుడు, మా మేనమామ శకుని, మన నలుగురు నలుగురు వీరుల్లాగా నాలుగు భుజాల్లాగా కలిసిమెలిసి ఉండాలి. నీ స్నేహం మాకు కావాలి అనగానే, ఈ క్షణం నుంచి నేను నీ ఆత్మీయ మిత్రుణ్ణి, నా శరీర ప్రాణములు నీవి, నువ్వు ఆజ్ఞాపిస్తే ఏదైనా చేస్తానని మాటిచ్చాడు కర్ణుడు. సరిగ్గా సమయానికి ఈ అంతకాలం వరకు కర్ణుణ్ణి పెంచినటువంటి అతిరథుడని పేరు కలిగిన సూతుడు పరుగు పరుగున దూరంగా రథం ఆపేసి వచ్చాట. ఎవరో చెప్పారు మీ అబ్బాయికి పట్టాభిషేకం జరిగిందని. దాంతో రథం తోలుకొడుతున్నవాడు మళ్ళీ ఇటు వెనక్కి మళ్ళించి రథాన్ని బయటాపి కర్ణ కర్ణ అని పరిగెత్తుకురాగానే ఆనందంతో వెళ్ళి వాళ్ళ నాన్నకి నమస్కరించాడు ఇతడు. మరి ఇందాక ఈ విషయం ఎందుకు చెప్పలేదు, మా నాన్న ఇతడు అనే విషయం అన్నాడు కృపాచార్యుడు. వెనక భీముడు కూడా లేచి వాళ్ళ నాన్నని నాన్న అని చెప్పుకోవడానికి కూడా ఇష్టపడని మహాప్రబుద్ధుడులండి ఈ కర్ణుడు. ఇప్పుడు నాకు అర్థమైంది, ఒరే రథం నడుపుకునేటటువంటి డ్రైవర్ కొడుకువా నువ్వు, నువ్వు కూడా చక్కగా చేతిలో కొరడా కర్ర పుచ్చుకుని రథం తోలుకోవచ్చు కదరా అన్నాడు భీముడు. ఈ కర్ణుడు ఇప్పుడేం మాట్లాడలేక మౌనంగా ఊరుకున్నట్ట. కన్న తండ్రి కూడా ఎదురుకుండా వచ్చాడు, పైగా పట్టాభిషేకం జరిగింది అనుకుని కిక్కురు మరకుండా ఊరుకున్నాడు. ఇదే ఇంకొకప్పుడైతే వాడు ఏదైనా వాగేవాడే. ప్రస్తుతం తండ్రి సన్నిధానంలో మౌనం వహించాడు. అప్పుడు దుర్యోధనుడు అలిగి లేచి, ఓయి భీమసేన, సూరుల జన్మంబు సురల జన్మంబును ఏరుల జన్మంబు నెరుగనగునే మొగిని దధీచియమ్మున పుట్టదయ్యనే ఆయుధమైన వజ్రమదియు. శూరుల యొక్క జన్మం ఎక్కడ జరిగింది అని అడగకూడదు. వాళ్ళు ఏ కులంలో పుట్టారు, ఏ ఇంట్లో పుట్టారో మనకు అనవసరం. వాడు పరాక్రమవంతుడు అవునా కాదా చూడాలి. దేవతలు ఎలా పుట్టారో మనకెందుకు? కుండలో పుట్టచ్చు, నీళ్లల్లో పుట్టచ్చు, రెల్లు గడ్డిలో పుట్టచ్చు, ఎక్కడ పుట్టినా దేవతలు దేవతలే. అలాగే నదులు ఎక్కడ పుట్టాయో మనకు అనవసరం. ఆ నదులు మనకు ఉపయోగపడుతున్నాయా లేదా, పవిత్రమైన అవునా కాదా చూడాలి. గంగానది ఎక్కడో పుట్టిన చోట చిన్న కన్నంలోంచి రావచ్చు, కృష్ణానది పుట్టిన చోట ఓ బిలంలోంచి రావచ్చు, గౌతమీ నది పుట్టిన చోట ఏమీ లేకుండా పాచిపట్టి ఉండొచ్చు. కానీ అది ముందుకు వచ్చాక అది ఒక మహానదిగా పవిత్ర జలంతో లోకాన్ని పవిత్రం చేస్తుంది. కాబట్టి ఏరుల జన్మాన్ని కూడా గ్రహించడం మన వల్ల కాదు. ఇంద్రుడి చేతిలో ఉన్న వజ్రాయుధం సామాన్యమైనదా? దధీచి అనే ఒక మహర్షి యొక్క వెన్నుపూస, దధీచి అని ఒక ఋషి ఉన్నాడు. ఆయన వెన్నుపూసని ఇంద్రుడు స్వీకరించి వజ్రాయుధం అనే పేరుతో తన చేతిలో పెట్టుకున్నాడు. చిచ్చి ఎముక అంటున్నాడా? ఆ ఎముకతో ప్రపంచాన్ని జయిస్తున్నాడు. కాబట్టి వజ్రాయుధంగా ఎముక ముక్క మారింది. అటువంటిది ఈతడు ఒక మహారాజు అవడంలో ఆశ్చర్యమేమున్నది? అయినా ఎరగి మీ జన్మములునట్లు కాదే. మీ జన్మాలు మాత్రమేమిటి? మీ నాన్నగారు దేవతల వరం వల్ల పొందలేదా? ఇక ఈ ద్రోణాచార్యుడు ఉన్నాడే, ఆయన కుంభసంభవుడు కాదా? శరస్తంభజనుడు కాదే కృపుడు అన్నాడు. రెల్లుగడ్డిలో పుట్టలేదా కృపాచార్యుడు? ఇంక ఇది మాట్లాడకన్నట్ట. ఈలోపు ద్రోణాచార్యుడు ఇక్కడితో అస్త్ర విద్యా ప్రదర్శన కార్యక్రమం ఆపేస్తున్నాం, ఇంకా ఇందులో గ్రేడ్లు, సర్టిఫికెట్లు, ప్రథమ స్థానాలు ఇవేం లేవు, వెళ్ళిపోండి అన్నట్టు. ఈ మళ్ళీ ఈ తగాదా ఎక్కడ పెరిగిపోతుందని. ఎందుకంటే మహాత్ములు వాళ్ళు, ఇప్పుడే భారత యుద్ధం జరగకూడదు, అందుకని ఎవరిని ఏమి అనకుండా వెళ్ళి రండి అన్నట్ట. ఇక చూడండి, ఆ రాత్రి ఇంటికి వెళ్ళి దుర్యోధనుడికి సరిగ్గా ఇది జరిగినప్పటికీ ఇరవై ఐదేళ్ల వయస్సు వచ్చింది, సరిగ్గా పాతికేళ్ల వయస్సు. ఈ కర్ణుడు వచ్చిన ఈ రోజు తప్ప అంతకు పూర్వం వాడు పాతికేళ్లుగా పాండవులు అక్కడ అడుగు పెట్టినప్పటి నుంచి ఒక్కరోజు సరిగ్గా నిద్రపోతే ఒట్టు.